సూపర్ సిక్స్ పథకాలను అమలు చేయలేదని కొంతమంది నాయకులు కారు కూతలు కూస్తున్నారు. సూపర్ సిక్స్ పథకాలలో లేని పథకాలు కూడా అమలు చేసే విజన్ చంద్రబాబు నాయుడుదని టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి అన్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనం కార్యక్రమాన్ని అటు మంత్రాలయంలో ఇటు కోసిగిలో T D P incharge N Raghavendra Reddy, Janasena incharge B Lakshmanna, B J P incharge Vishnuvardhan ఘనంగా ప్రారంభించారు. కర్నూలు జిల్లా కోసిగి ప్రభుత్వ జూనియర్ కళాశాలలో టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు ముత్తారెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు Ramreddy, M E O two Shobharani, principal Lakshmidevi ఆధ్వర్యంలో కోసిగి మేజర్ సర్పంచ్ అయ్యమ్మ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు. మంత్రాలయంలో రమేష్ స్వామి ఆధ్వర్యంలో నిర్వహించారు. శనివారం కోసిగిలో కళాశాల నందు విద్యార్థులకు కూటమి నాయకులు అన్నాన్ని వడ్డించి వారితో కలిసి భోజనం చేశారు. టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్ర రెడ్డి మాట్లాడుతూ మధ్యాహ్న భోజన పథకంకు డొక్కా సీతమ్మ పేరు పెట్టడం ఆనందదాయకమని రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారని అన్నారు. విద్యార్థులు మధ్యాహ్న ఇంటికి వెళ్లి భోజనం తినాలన్నా, క్యారియర్ తీసుకుని రావాలన్నా విద్యార్థులు చాలా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొచ్చారని, కావున విద్యార్థులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మంచిగా చదువుకోవాలని తెలిపారు. అనంతరం T D P Mantralayam incharge N Raghavendra Reddy sarpanch Kumari అయ్యమ్మతో కలిసి కోసిగిలో తొమ్మిదవ వార్డు నందు ప్రజల దాహార్తిని తీర్చేందుకు తాగునీటి కుళాయిలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మాజీ జడ్పీటీసీ తోవి రామకృష్ణ, ఒక్కరాని వెంకటేష్లు, నాడిగేని అయ్యన్న, మాజీ Z P T C Venkatesulu, T D P town president Narasareddy, Harivili Veeresh, Manikyaraj, S C Eeranna, Sathanur Kosigayya, minority సంఘం నాయకులు గౌస్ కలందర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రంలోనే ఒకే రోజు ఈ ఈ పథకాన్ని ప్రారంభించి నలభై నాలుగు వేల నూట పంతొమ్మిది స్కూళ్ళు, ముప్పై మూడు లక్షల ఎనభై ఒక్క వెయ్యి నలభై ఒక్క మంది విద్యార్థులకు ఈ పథకం ద్వారా మిడ్ డే మీల్స్ అందజేయడం జరుగుతుంది. మన నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం. కొంతమంది కారు కూతులు కూసే నాయకులు సూపర్ సిక్స్ పథకాలు కూడా అమలు చేయలేదంటున్నారు. ఈరోజు ఇంత పెద్ద ప్రోగ్రాం సూపర్ సిక్స్లో చెప్పలే, సూపర్ సిక్స్లో చెప్పలేకున్నా మన నాయకుడు ఈ విద్యార్థులను గుర్తించి ఈరోజు ఈ పథకాన్ని తీసుకొచ్చాడంటే ఎప్పుడు ఏం చేయాలో మా నాయకులకు తెలుసు.
అయితే మన మేడం గారు చాలా వివరంగా చెప్పారు. అన్నది అన్నము కాలేజీలో పెడితే విద్యార్థులకి టైం మిగులుతుంది, కొంతమంది భోజనం లేక కూడా మధ్యాహ్నం ఇంటికి పోతారని మేడం గారు చెప్పారు. ఇది ఎంతో మంచి కార్యక్రమం. ఈ పవన్ కళ్యాణ్ గారి ఇన్స్పిరేషన్తో చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలుపరచడానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. కాబట్టి దయచేసి నన్ను ఎక్కువ టైం తీసుకోను, అందరూ కూడా ఇంతకు ముందే మాట్లాడారు. దయచేసి ఇక్కడ విచ్చేసిన సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.